గుత్తొంకాయ కర్రీకి రౌండ్ ఇవి నల్లయి వంకాయలు ఒక హాఫ్ కేజీ తీసుకోవాలి. కడిగి పెట్టి కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, ఒక ఆనియన్స్ ముక్కలు, మసాలాకి పల్లీలు, నువ్వులు, శనగపప్పు, ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర. మిర్చి బదులు కారం పొడి, ధనియాల పొడి, జీరా పొడి, కొంచెం గరం మసాలా వేసుకోవచ్చు. స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకొని, కళాయి వేడైన తర్వాత శనగపప్పు వేసుకొని స్టవ్ మీడియంలో పెట్టుకొని వేయించుకోవాలి. శనగపప్పు కొంచెం వేగిన తర్వాత పల్లీలు వేసుకోవాలి, నువ్వులు వేసుకోవాలి. ధనియాలు, జీలకర్ర వేసుకోవాలి, వేపుకోవాలి. మిర్చి వేసుకోవాలి. ఈ పప్పులు, ఎండుమిర్చి ఇవన్నీ ఎర్రగా వేపుకోవాలి. ఎర్రగా వేగినాయి, స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ప్లేట్లో పోసుకొని చల్లారబెట్టుకొని మిక్సీ పట్టుకోవాలి. ఒక గిన్నెలో వాటర్ తీసుకొని దొడ్డుప్పు వేసుకొని వంకాయలు ఇట్లా ఘాట్లు పెట్టుకోవాలి రెండు వైపులా. ఇలా 4 ముక్కలు అవుతాయి. ఇట్లా ఏమన్నా పురుగులు ఉంటే తీసేయాలి. నీళ్ళల్లో వేసుకోవాలి. ఇది పురుగు ఉంది, పడేసి. వంకాయలు కడిగి వాటరు పడవసుకోవాలి. ప్లేట్లో వేసుకోవాలి. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని, కళాయి వేడైన తర్వాత వంకాయలు వేపుకోవడానికి సరిపడినంత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత స్టవ్ మీడియంలో పెట్టుకొని వంకాయలు వేసుకొని వేయించుకోవాలి.
ముక్కలు మెత్తగా అయిన తర్వాత స్టవ్ బంద్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. కొంచెం చల్లారబెట్టుకోవాలి. చల్లారిన పప్పు మిర్చి పప్పులు, మిర్చీలు, ధనియాలు, జీలకర్ర మసాలాలంతా ఒక మిక్సీ జార్లో పోసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన ఈ మసాలా పౌడర్ ఒక ప్లేట్లో వేసుకొని కొంచెం గరం మసాలా వేసుకొని సరిపడినంత ఉప్పు వేసుకొని పొడి కలుపుకోవాలి. చల్లారబెట్టుకున్న వంకాయలు ఒక్కొక్కటి తీసుకొని మధ్యలో ఈ పౌడరు నింపుకోవాలి. అన్ని వంకాయలకు ఇట్లా మసాలా పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. కూరకు సరిపడినంత ఆయిల్ ఉంచుకొని మిగతా ఆయిల్ తీసేయాలి. స్టవ్ వెలిగించుకొని కొంచెం ఆయిల్ ఉంచుకున్న ఈ కళాయి స్టవ్ పైన పెట్టుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు పోపులో వేసుకోవాలి. ఒక ఎండుమిర్చి సుంచి వేసుకోవాలి. ఉల్లిగడ్డ ముక్కలు వేసుకోవాలి. వేపుకోవాలి. కొత్తిమీర, కరివేపాకు, పుదీనా వేసుకోవాలి. ఎర్రగా వేపుకోవాలి. ఎర్రగా వేపుకున్నాక స్టవ్ మీడియంలో పెట్టుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకోవాలి. పసుపు వేసుకోవాలి. ఒకసారి కలిపి వంకాయ ముక్కలు వేసుకోవాలి. కొంచెం మిగిలిన ఈ మసాలాను కూడా వంకాయలో వేసుకొని కలుపుకోవాలి. మూత పెట్టి ఒక నిమిషం ఉడకనివ్వాలి. మూత తీసి ఒకసారి మెల్లగా కలుపుకోవాలి. స్టవ్ పెద్దగా పెట్టుకొని మంచినీళ్ళు సూప్కు సరిపడినంత పోసుకోవాలి. ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని సూపు చిక్కగా అయ్యే వరకు స్టవ్ మీడియంలో పెట్టుకొని ఉడికించుకోవాలి. కొంచెం ఉడికిన తర్వాత మూత తీసి కొంచెం ఉప్పు వేసుకొని కలుపుకోవాలి.
మూత పెట్టుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలి. కొద్దిసేపు తర్వాత మూత తీసి కూర కలుపుకోవాలి. సూప్ అయితే చిక్కగా అయింది. గుత్తి వంకాయ కూర అయితే రెడీ అయిపోయింది. మూత పెట్టుకొని స్టవ్ బంద్ చేసుకోవాలి.